శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 5వ తారీఖున సుమారు రాత్రి 10 గంటలకు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి మారబోతున్న కుజగ్రహ ప్రభావం కర్కాటక రాశి వారి మీదకి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి కుజుడు సప్తమ స్థానం అయినటువంటి మకర రాశిలోకి ప్రవేశించడంలో ఒకటి, కుజుడు తన ఉచ్చ స్థానంలోకి వెళ్ళడం జరుగుతుంది. అంటే మిగతా 12 స్థానాల్లో కన్నా మకర రాశిలో ఉన్నటువంటి కుజుడు అత్యంత బలవంతుడై ఉంటాడు. అలాగే మరి కర్కాటక రాశి వారికి ఇది సప్తమ కేంద్రం అవటం వల్ల రుచిక మహాపురుష యోగం అని పంచమహాపురుష యోగం ఏర్పడింది. ఎవరి జన్మజాతకంలో అయితే ఈ రుచిక మహాపురుష యోగంతో ఏర్పడుతుందో వాళ్ళు రాజుతో సమానమైన వారిగా ఉంటారని, సింహం వలె గర్జిస్తారని, భూస్వాములై భూములపై ఆధిపత్యం కలిగి ఉంటారని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. అటువంటి కుజుడు మరి ప్రస్తుతం ఈ గోచారరీత్యా కర్కాటక రాశి వారికి అత్యంత బలవంతుడై ఉండడం వల్ల, పైపెచ్చు సప్తమంలో ఉన్నటువంటి కుజుడు తన సప్తమ దృష్టితో కర్కాటక రాశిని వీక్షిస్తాడు. సో ఈ కారణం వల్ల జాతకుడికి ఒక విధమైనటువంటి ధైర్యం ఏర్పడుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఎంత గొప్పవాడినైనా ఎదిరించగలిగే శక్తి సామర్థ్యాలు జాతకుడికి రావడం జరుగుతుంది. మరి కుజుడు ఈ రాశి వారికి యోగకారకుడు. మరి జాతకంలో గోచారీత్యా యోగకారకుడు ఎంత బలంగా ఉంటే జాతకుడు తన అంత సామర్థ్యవంతంగా తన దైనందిన కార్యక్రమాలు నిర్వహించగలుగుతూ ఉంటాడు. పంచమ స్థానాధిపతి బలవంతుడు అవడం వల్ల సంతానం యొక్క అభివృద్ధి, జాతకుడికి వ్యక్తిగత హోదా, అతని యొక్క సామర్థ్యం పెరగడం, సంతానం యొక్క అభివృద్ధి విషయంలో సంతోషకరమైన వార్తలు వినడం. అలాగే పంచమ స్థానాధిపతి కుజుడు సప్తమంలోకి ఉచ్చులోకి వచ్చాడు కాబట్టి వివాహ ప్రయత్నాలు ఫలించడం, ముఖ్యంగా ప్రేమ వివాహాలు ఉంటే అవి ధైర్యంగా పెద్దవాళ్ళకి చెప్పి ప్రేమ విషయంలో ఒక పెళ్ళికి ఒక అంగీకారం తీసుకోవడం, ఇవన్నీ కూడా మరి కుజుడు బలవంతుడు అవ్వడం వల్ల ఒక ఫలితం అయితే, దశమ స్థానాధిపతిగా ఉచ్చులో ఉండడం అంటే దశమాత్ దశమ స్థానంలో కుజుడు సంచరించడం, అది ఉచ్చులో ఉండడం వల్ల జాతకుడికి ప్రమోషన్ అంటే ఉద్యోగంలో అభివృద్ధి రావడం జరుగుతుంది. సో ఏ ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంటుందంటే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు, క్రీడారంగం, వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి, అడ్మినిస్ట్రేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి, అందరూ ప్రభుత్వ ఉద్యోగులకి ఇది అభివృద్ధికరంగా వాళ్ళ యొక్క వృత్తిలో హోదా పెరుగుతుంది, వేతనం పెరుగుతుంది, వ్యక్తిగతంగా వారు కూడా వృత్తిలో చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఇది ఆటోమొబైల్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఈ కుజుడి యొక్క అనుకూలత వల్ల వాళ్ళ యొక్క వ్యక్తిగత సామర్థ్యం పెరిగి సమర్థవంతంగా వాళ్ళ యొక్క కార్యక్రమాలు నిర్వహించగలుగుతూ ఉంటారు. సో ఏదైనా ఒక అదృష్టకర స్థానంలోకి కుజుడు రావడం, ఒక పంచమహాపురుష యోగం ఏర్పడడం, అలాగే కుజుడు దశమ స్థానాన్ని కూడా వీక్షిస్తుంటాడు. బలవంతుడైనటువంటి కుజుడు దశమ స్థానంలో వీక్షించడం వల్ల ఏంటంటే నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అలాగే క్రీడారంగాన్ని కానీ, వ్యవసాయాన్ని కానీ, పాడి పరిశ్రమను కానీ వృత్తిగా ఎన్నుకుందాం అనుకున్న వాళ్ళకి ఇది అనుకూలిస్తూ ఉంటుందన్నమాట. కొత్తగా వ్యవసాయం ప్రారంభిద్దామన్నా, ఒక వ్యాయామ కళాశాల లాంటిదంటే ఒక ఫిజికల్ ఫిట్నెస్ సెంటర్ ప్రారంభిద్దామన్నా ఖచ్చితంగా ఈ సమయం అనుకూలిస్తూ ఉంటుంది Karkataka రాశి వారికి. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్నవాళ్ళు ఏదైనా వాళ్ళు సొంతంగా ఒక క్లినిక్కో ఒక హాస్పిటల్లో పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక అద్భుత అవకాశం. అలాగే వృత్తిలో పాటు అదనపు ఆదాయం కూడా ఈ సమయంలో ఈ రాశి వారికి ఏర్పడే అవకాశం ఉన్నది కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు హ్యాపీగా. సో ఇక వివాహ సంబంధించిన విషయాల్లో కూడా మరి గత కొంతకాలంగా వాయిదా పడుతున్నది ఒక నిర్ణయానికి తీసుకోవడం జరుగుతుంది. అసలు జన్మజాతకంలో కుజుడు బలంగా ఉంటేనే జాతకుడు వివాహానికి అంగీకరిస్తాడు. వివాహం తర్వాత అతని వివాహ జీవితం సౌఖ్యవంతంగా ఉంటుంది. అలాగే వృత్తి సంబంధించిన విషయాల్లో, ఉద్యోగ సంబంధించిన విషయాల్లో జాతకుడు నిలదొక్కుంటాడు. అలాగే సంతానం కలగాలంటే కంపల్సరిగా కుజుని యొక్క బలం ఉండాలి. కుజుని వల్లే సర్పదోషం ఏర్పడుతుంది, అలాగే కుజదోషం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే రుచిక యోగం ఏర్పడుతుంది, అలాగే చంద్రమంగళ యోగం కూడా ఏర్పడుతుంటుంది. అనేక యోగాలు కుజుని వల్ల ఏర్పడితే ముఖ్యంగా ఈ కుజదోషం సాధారణంగా కుజుడు వ్యక్తి యొక్క జీవన విధానంలో దశా సిస్టమ్ అది పక్కన పెడితే వ్యక్తికి 16వ సంవత్సరం దగ్గర నుంచి 28వ సంవత్సరం మధ్యకాలంలో ఎక్కువగా కుజుడి యొక్క ప్రభావం స్త్రీలపైన కానీ పురుషులపైన కానీ ఉండే అవకాశం ఉంది. కాబట్టి సాధారణంగా కుజదోషం జన్మజాతకంలో ఉంటే అది 28వ సంవత్సరం వరకు మాత్రమే వర్తిస్తుందని, అంటే 28వ సంవత్సరంలోనే వివాహం జరగడం సాధారణంగా అప్పుడే జరిగేది. కాబట్టి 28వ సంవత్సరం తర్వాత కుజదోషాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. అయితే కేవలం వివాహ విషయంలో కాకుండా అనేక విషయాల్లో కుజుని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి కొంతమంది దాన్ని అలా కన్సిడర్ చేస్తుంటారు. కానీ శాస్త్ర ప్రకారం అయితే 28 తర్వాత కుజదోషం వర్తించదు. సో ఏదైనా మొత్తం మీద ఈ Karkataka రాశి వారికి ప్రస్తుతం వచ్చినటువంటి కుజుడు ఈ రుచిక మహాపురుష యోగంలో జాతకుడికి అటు గృహయోగాన్ని అటు ఉద్యోగ యోగంతో పాటు స్వభావసిద్ధంగా జాతకుడు కాన్ఫిడెన్స్తో తన నిర్ణయాలు తనే తీసుకుంటూ జీవితంలో ఖచ్చితంగా ఒక వీరోచితమైనటువంటి నాయకత్వ లక్షణాలతో సమర్థవంతంగా ఇక నుంచైనా ఉంటాడని ఆశిస్తూ, సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి, నిప్పు, నీరు, వాయువు, ఆకాశం అనే 5 తత్వాలు ఉండడం జరిగింది. దీన్నే మనం ఈ పూజాధికాలు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజ అని చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాశి అవ్వటం వల్ల ధూపంతో పూజించడం వల్ల, అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి ధూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు. సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం. అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయని వాళ్ళు వారంకోసారి మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యల్లో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం అంతా వేస్తూ ఉంటారు. ఎక్కువగా అమ్మవార్లకి, శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి 2 పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరిగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఒకటి. అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణ మోగే విధంగా, అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులాగా ఉంటే అవి ఏదో ఓం నమో నారాయణయో ఓం శివ ఏదో చదువుతూ ఉంటాయి. సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఇరిగిపోయిన వస్తువులు, పనికి మాలిన వస్తువులు, అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం. అలాగే కొంతమందికి ఏంటంటే ఓ 10 జతల చెప్పులు ఉంటాయి, ఏదో కొత్తవి కొంటుంటారు, పాత ఏం చేసుకుంటారో. ఈ చెప్పుల జతలు ఎక్కువ అవడం వల్ల ఈ కొంతకాలంకి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులన్నీ నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయటపడని ఏదో ఒకటి రెండు చెప్పులు పెట్టుకోవడం అన్నది ఒక ఉత్తమమైన పద్ధతి. అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారు అనమాట. అంటే కుచ్చు పైకి వచ్చేలా పెడుతుంటారు అనమాట, జ్యేష్ఠాదేవి చేతిలో ఆయుధంలాగా. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుచ్చు అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటాం, ఏం పోయింది. అందువల్ల ఎప్పుడు కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప కుచ్చు పైకి వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టలేదు. ఇవన్నీ కూడా అలక్ష్మి కారణాలు అన్నమాట. సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి. ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం, ఎక్కడ పడితే అక్కడ తినడం, ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీల్లో సేరబడి ఈ విధంగా భోజనం చేయడం, ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు వడ్డించుకొని తినడం, ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు. ఇవన్నీ కూడా శనిని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట. ఈ అనాచార పనులన్నీ కూడా శనిని ఆహ్వానిస్తుంటాయి. అలాగే శుభ్రమైన గా ఉండడం, శుభ్రంగా భోజనం చేయడం, అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి. కాబట్టి సో ఏదైనా శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వల్ల వాళ్ళు కంపల్సరిగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. స్వస్తి.